C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అర్ధరాత్రి వేళ పశువులను తరలించడం tandur నియోజకవర్గం పెద్దేముల్ మండలంలో వివాదాస్పదంగా మారింది. అటవీ శాఖ అధికారులే దగ్గరుండి డీసీఎంలో తరలించారని, అడ్డుకునేందుకు వెళ్తే దాడికి యత్నించారంటూ యువకులు ఆరోపించడం చర్చనీయాంశంగా మారింది. మంగళవారం రాత్రి పెద్దేముల్ మండలం జనగామలో జరిగిన ఘటనపై బాధితులు పెద్దేముల్ పోలీసులతో పాటు tandur డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. బాధితులు తెలిపిన వివరాలు: జనగామ గ్రామ సమీపంలో ఓ అటవీ శాఖ అధికారికి సంబంధించిన ఫామ్ హౌస్ నుంచి మంగళవారం అర్ధరాత్రి సమయంలో డీసీఎం వాహనంలో సుమారు 16 నుంచి 20 పశువులను తరలిస్తున్నారని సమాచారం తెలుసుకున్న మంబాపూర్ గ్రామానికి చెందిన యువకులు రమేష్ సాగర్, రాము, అంజిలు అక్రమ రవాణాపై డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సమయానికి అందుబాటులోకి రాలేకపోయారు. యువకులు తరలింపును అడ్డుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే అటవీ శాఖ అధికారి వెనుక ఉన్న కొందరు యువకులు తమపై దాడి చేసేందుకు యత్నించారని యువకులు ఆరోపించారు. బుధవారం పెద్దేముల్ పోలీసులతో పాటు tandur డీఎస్పీ కార్యాలయానికి వచ్చి పశువులను తరలించిన అధికారి అక్రమార్కులపై ఫిర్యాదు చేశారు. మరోవైపు విషయం తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, assembly convener Rajinikanth, పట్టణ కార్యదర్శి అంతారం కిరణ్ తదితరులు tandur డీఎస్పీ కార్యాలయానికి చేరుకుని డీఎస్పీతో మాట్లాడారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సంఘటనపై డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ బాధిత యువకుల ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతామని, నిజ నిజాలను గుర్తించి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
జై శ్రీరామ్. అయితే నైటు 10 గంటల ప్రాంతంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా గోవులని తరలిస్తున్నారు అని చెప్పి. ఆ ఇన్ఫర్మేషన్ రావడంతో మేము ఉండి, ఇద్దరం ఉండి, అక్కడ ఉండి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వాళ్ళతో పాటు మేము అక్కడ ఉన్నాము. వచ్చిన తర్వాత వాళ్ళు గోవులను డీసీఎంలో ఎక్కించి తరలిస్తుండగా మేము మధ్యలో ఉండి ఆపడానికి వెళ్ళినప్పుడు, ఆపడానికి ఇంకా పోలేము, డీసీఎంలో పోతుంటే వెనకాల నుంచి పోయినాం. పోయినప్పుడు వాళ్ళు ఒక 10-15 మంది ఉండి మమ్మల్ని దాడి చేయడం జరిగింది. రాడ్లు అవి తీసుకొని దాడి చేయడం జరిగింది మమ్మల్ని. ఇప్పుడు మన ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన, ఫారెస్ట్ అధికారి, ఆయన యూనిఫామ్లో ఉండి మరీ గోవులను తరలిస్తున్నాడు. దాన్ని మేము అంటే వెనకాల ఫాలో అయినాం. ఫాలో అయినప్పుడు వాళ్ళు వచ్చి మాకు పైన దాడి చేశారు. రాడ్లు అవి తీసుకొని దాడి చేశారు.
ఎక్కడ దాడి చేశారు?
మారపల్లి దాటిన తర్వాతకి మధ్యలో అడవి ప్రాంతం లెక్క ఉంది అక్కడ. మారపల్లి దాటిన తర్వాత అంటే అక్కడ ఏమి రావట్లేదు. అక్కడ డీసీఎం ముంగల్ పంపించిన తర్వాతకి వాళ్ళు మధ్యలో ఉండి ఆపేసి మా బండ్లను ఆపి మా ఆపిర్రు మాకు.
Forest officer.
Forest officer ఉన్నారు.
పేరేమన్నా చూసినారా?
పేరు తెలియదు మాకు.
ఎన్ని గంటల
ఇది అంటే 10 గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము అంటే అక్కడ ఉండి చూసినప్పుడు 12 గంటలకి డీసీఎం వచ్చింది. డీసీఎం వచ్చి లోడ్ చేసుకుని పోతుంది. 2 గంటల 2 తర్వాత ఇదైంది. 2:30కి అట్లా మాకు అక్కడ పట్టుకున్నాం.
మధ్యాహ్నం నైటా?
నైట్.
జై శ్రీరామ్. నిన్న రాత్రి జనగామ మొయినుద్దీన్ ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి ఫామ్ హౌస్లో చాలా ఆవులను అక్కడ నిల్వ చేసి మరి అక్కడ నుంచి డీసీఎంలో తరలిస్తుండగా మరి ఆ జనగామ గ్రామానికి సంబంధించినటువంటి అంజీ, రాము, మరి రమేష్ వీరు అక్కడికి వెళ్తే వాళ్ళపై రాడ్లతో మరి మారణాయుధాలతో దాడి చేయడమే కాక మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారి యూనిఫామ్లో ఉండి మరి ఆ గోవులను డీసీఎం ద్వారా మరి హైదరాబాద్కి తరలించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, ఇట్లాంటి చర్యలు చేపడితే ఈ చూసి ఊరుకునడం కాదు కదా, ఖచ్చితంగా దీన్ని నిర్వహిస్తాం ఎక్కడిదక్కడనే. పోలీస్ శాఖ వారికి కూడా మేము ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడికి వారు రావడం లేట్ రావడం ద్వారా మరి వీళ్ళపై దాడి కూడా చేయడం జరిగింది. కావున పోలీస్ శాఖ వారు కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామంలో పికెటింగ్ ఎక్కడైనా ఖచ్చితంగా పికెటింగ్స్ పెట్టి తప్పకుండా ఈ గోరవాణా మరియు వ్యవసాయానికి పనికొచ్చేటువంటి ఈ గోవులు మన లేగదూడలు కానీ ఎటువంటి పశువులని ఈ కోయడానికి ఈ బక్రీద్ సందర్భంగా కోయడానికి ఆస్కారం ఇవ్వద్దని చెప్పేసి మరి పోలీసు శాఖ వారికి కోరుతున్నాం.
నిన్న రాత్రి పెద్దేముల్ మండలం జనగాం గ్రామంలో ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ క్షేత్రంలో 16 నుంచి 20 ఆవులు ఒక డిసిఎంలో తరలిస్తున్న సందర్భంగా పెద్దేముల్ మండలానికి సంబంధించి రమేష్ సాగర్, రాము, మరి అంజీ మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ ఆవులు తీసుకెళ్లే దాన్ని అక్కడ గమనించిన తర్వాత వాళ్ళు వెంబడే రజనీకి ఫోన్ చేసి 100 డయల్ చేసిన తర్వాత పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా పోలీసులు రావడంలో తాత్సారం చేయడము, అదేవిధంగా ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మైనుద్దీన్ అనేటటువంటి వ్యక్తి ఈ ఆవులని అక్రమంగా రాత్రి 2:30 ప్రాంతంలో తరలించడం అనేది ఇది తీవ్రమైనటువంటి విషయంగా భావిస్తూ ఖచ్చితంగా అధికారులు వెంబడే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఇంకా ఈ బక్రీద్ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ గోవుల తరలింపు కానీ గోవధకు సంబంధించినటువంటి సందర్భాలు సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో దీని మీద భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు ఇంకా దీనిపైన దృష్టి సారించాలి. లేని పక్షంలో మేమే ఎక్కడికక్కడ అడ్డుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళ మీద మారణాయుధాల చేత రాడ్లు తీసుకొని మిగతా ఆయుధాల చేత వీళ్ళని ఎంబడి తరిమి తరిమి కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి వీళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా పోలీస్ నిఘా ఇంకా పెంచాలి. దీనికి సంబంధించినటువంటి విషయమై డిఎస్పీ గారితో మాట్లాడితే సిబ్బంది కొరత ఉన్నందుకు కొంత జాప్యం జరుగుతుంది, పని విషయంలో కొంత ఆలస్యం జరిగింది, ఖచ్చితంగా దీని విషయంలో మేము కొంచెం సీరియస్ తీసుకుంటామని అన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా దీనిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామనేటటువంటి విషయం ప్రజలకందరూ కూడా ఇంకా చైతన్యం చేయాలి. ప్రధానంగా మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బక్రీద్ సందర్భంగా గోవులను తీసుకొచ్చి మళ్ళీ ఎంత చట్టం ఉంది దీనిపైన ఇంత చర్యలు తీసుకుంటారని చెప్పినప్పుడు కూడా మళ్ళీ మరలా మరలా ఇది రిపీట్ కావడం అనేది చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. మేము దీని విషయంలో ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు ఒకవేళ ఆలస్యం చేస్తే కనుక ప్రజలే దీన్ని అరికడతారు, కానీ అడ్డుకుంటారు. కాబట్టి ఘర్షణ వాతావరణం ఉండొద్దని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇకనైనా దీని విషయంలో సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నిన్న రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో పెద్దేముల్ మండలంలోని ముంబాపూర్ గ్రామంలో పరిసరాల్లోని ఒక ఫామ్ హౌస్ నుంచి కొన్ని పశువుల్ని అక్రమంగా తరలిస్తున్నారని చెప్పి డయల్ 100 కాల్ వస్తే పోలీస్ సిబ్బంది అక్కడికి రీచ్ అయ్యే లోపల అక్కడ నుంచి వాళ్ళు ఒక వాహనంలో తరలించారని చెప్పి ఆ తరలిస్తుండగా ఒక వ్యక్తి రమేష్ అనే ఒక స్థానికుడు దాన్ని చూసి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే ఆయన మీద అసాల్ట్ జరిగిందని కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ విషయంపై మేము విచారణ చేస్తున్నాం. అయితే ఇంకా పూర్తిగా విచారణ చేసిన తర్వాత కానీ పూర్తి వివరాలు తెలియదు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.